జనసేన, బీజేపీ, టీడీపీ అభిమానులకు కానీ నాయకులకు కానీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు నేను ఆరోగ్యంగా చాలా ఇబ్బందిగా ఉన్నప్పటికీ మా మిత్రులు కొంతమంది రాత్రి కొట్టు సత్యనారాయణ బృందం పెట్టినటువంటి ప్రెస్ మీట్కి నేను వివరణ ఇవ్వాలని నాకు ఒక ఆలోచన వచ్చి కొంతమంది మిత్రులకి చెప్పడం జరిగింది. కిందకు వచ్చి పబ్లిక్గా నేను ఇవ్వలేను, పైన నేను ఒక్కనే ఇస్తానంటే అలా కాదు, మేమందరం కూడా వస్తామని నన్ను నేనంటే అభిమానించేవారు కానీ నమ్మకంతో ఉన్నవాళ్ళు కానీ గత 43 సంవత్సరాల నుంచి రాజకీయంగా నా కూడా ఉన్నవాళ్ళు చాలామంది ప్రోత్సహించిన వాళ్ళు దివంగతులైనారు. ఉన్నవారిలో కొంతమంది ఉన్నారు. నా స్టార్టింగ్ రాజకీయ జీవితంలో నా వెన్నంటి ఉన్నవాళ్ళు చాలామంది ఆత్మీయులు 70% స్వర్గస్థులయ్యారు. వారు లేకపోవడం మేము చేసిన విషయాలు కొంతమందికే తెలుసు. అందులో ముఖ్యంగా 1978 నుంచి పైబోన్ రఘు, 82 నుంచి బొలిశెట్టి శ్రీనివాసు, అలాగా కొంతమంది పెద్దలు ఉన్నారు. భగవంతుడి దయ వల్ల వాళ్ళు ప్రజా జీవితంలో ఉన్నారు. భగవంతుడు వారికి ఆరోగ్యం కలగజేశారు. నా దురదృష్టం, నాకు వ్యాపారం, ధన సంపాదన కంటే చిన్నప్పటి నుంచి రాజకీయాలకి, ప్రజలకి ఏదో సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో రాజకీయంగా ఒక కార్యకర్తలాగా 82లో కాంగ్రెస్ పార్టీలో చేరిన అప్పటి నుంచి క్రియాశీల రాజకీయాల్లో ఉన్నాను. కానీ నేను 1978లో ఈలాంజనేయులు గారు, మూర్తిరాజు గారు, అప్పుడు చలంచర్ల గుణేశ్వరరావు అనుకుంటా, జనతా పార్టీ తరఫున పోటీ చేసింది. ఇత్యాది నాయకులు.